ఏలూరు జిల్లా టి నరసాపురం మండల కేంద్రంలో పాఠశాల విద్యార్థిని విద్యార్థులతో 2023కు సంబంధించి విద్యా వైజ్ఞానిక ప్రదర్శన సందర్శకులను ఆకట్టుకుందని ఆ మండల విద్యాశాఖ అధికారిని ఎస్ కళ్యాణి అన్నారు. దక్షిణ భారత స్థాయి జిల్లా విద్యా వైజ్ఞానిక ప్రదర్శనను 2023కు సంబంధించి కమిషనర్ సురేష్ కుమార్ ఆదేశాల మేరకు 10 పాఠశాలలకు సంబంధించి వివిధ సైన్స్ నమూనాలను ప్రదర్శించామని వివరించారు. టీచర్ ఎగ్జిట్ కేటగిరీ, విద్యార్థులు వ్యక్తిగత ఎగ్జిబిట్ కేటగిరీ, విద్యార్థి గ్రూపుల ఎగ్జిబిట్ కేటగిరీలలో విద్యార్థులు తమ ఎగ్జిబిట్లను ప్రదర్శించారని చెప్పారు. నిత్య జీవితంలో ప్రతి ఒక్కరూ సైన్స్ను ఉపయోగించుకోవడం ద్వారానే జీవితం జరుగుతుందని, జీవించడం జరుగుతుందని చెప్పారు. ఈ వైజ్ఞానిక ప్రదర్శనను ప్రదర్శించిన ఎగ్జిబిట్ల కంటే నూతనంగా ఆలోచించడం ద్వారా భవిష్యత్తులో మరిన్ని విద్యార్థులు నమూనాలు తయారు చేయాలని ఎంఈఓ కళ్యాణి ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో టి నరసాపురం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఇన్ఛార్జి ప్రధానోపాధ్యాయుడు కృష్ణారావు, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బొర్రంపాలెం సైన్స్ ఉపాధ్యాయుడు ఆనంద్ కిషోర్, సౌజన్య సిహెచ్, ఇతర పాఠశాలల నుంచి శరత్ వాసు, మరో 20 మంది ఉపాధ్యాయులు, ఉపాధ్యాయేతర సిబ్బంది పాల్గొన్నారు. ఈ సైన్స్ ఫేర్ కార్యక్రమంలో 500 మంది వరకు విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారని ఉపాధ్యాయులు మల్లవెల్లి కిషోర్ తెలిపారు. స్వామి స్ఫూర్తి న్యూస్, పశ్చిమ గోదావరి.
అరే, ఆ ఫోన్ ఇయ్యరా. ఇది నా ఫోటోకి మళ్ళీ వస్తుంది. అందరం వీడియో చేయాలి, నాకు హెల్ప్ చేద్దు కానీ.
ఆంధ్రప్రదేశ్ ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేసే వరకు ఉద్యమం ఆగే ప్రసక్తి లేదని జంగారెడ్డిగూడెం బార్ అసోసియేషన్ అధ్యక్షులు అచ్యుత శ్రీనివాసరావు అన్నారు. ఈ సందర్భంగా నిర్వహిస్తున్న రిలే నిరాహార దీక్షలో భాగంగా బుధవారం నాడు రెండవ రోజు న్యాయవాదులు ఎన్విబిఎల్ ఆచారి, కంకిపాడు రాంబాబు, ఎం గంగరాజు, వామిశెట్టి హిమబిందు పాల్గొన్నారు. దీక్షా శిబిరంలోని పట్టణ బీజేపీ నాయకులు, అంగన్వాడీ సంఘ సభ్యులు తమ సంఘీభావాన్ని తెలిపారు. ఈ కార్యక్రమంలో AVV Bhuvaneswari, PSRK Lakshmanarao, Manikala Suribabu, Mandru Mohan Rao, PV Krishna Reddy, TVSN Murthy, Mullapudi Srinivasarao, Gannamaneni Sekhar, Yesubabu, Kranthi Kumar, Basha Shyambabu తదితరులు పాల్గొన్నారు. spoorthinews, స్వామి, పశ్చిమ గోదావరి.
చేయాలి ఏపీ ల్యాండ్ టైటిల్ చట్టాన్ని, ప్రజా వ్యతిరేకత చట్టాన్ని, ప్రజా వ్యతిరేకత చట్టాన్ని.
వ్యవస్థ అయిన లాయర్లు ఈరోజు రెండో రోజు రిలే నిరాహార దీక్షలు చేస్తున్నారు. ప్రజలకు వ్యతిరేకంగా ఉన్న చట్టాలను తీసుకొచ్చి ఇలా ఇబ్బంది పెట్టడం గవర్నమెంట్కి ఏమాత్రం ఇది లేదు అసలు. అన్నీ ఇలాంటియే. లేకపోతే ఆ పథకం ఈ పథకం, ఎందుకు రాని పథకాలు, ఎందుకు పనికిరాని చట్టాలు తీసుకొచ్చి ఈ గవర్నమెంట్ ఏదో వెనకే ఒక పిచ్చి తొక్కలకు పరిపాలన చేశారు. ఇది ఇప్పుడు కూడా ఈ పిచ్చి తొక్కలకు పరిపాలన లాగానే ఉంది. న్యాయ వ్యవస్థను దెబ్బతీసే చట్టాన్ని తీసుకొస్తూ ఇది దారుణం. అందుకని దీని గురించి ఇది వెనక్కి తీసుకోవాలని ప్రభుత్వాన్ని AP Anganwadi workers and helpers union తరఫున కోరుతున్నాం.
రైతు వ్యతిరేక చట్టాన్ని రద్దు చేయాలి. ఏపీ ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని రద్దు చేయాలి. ఏపీ ల్యాండ్ టైటిలింగ్ చట్టాన్ని రద్దు చేయాలి. న్యాయ వ్యవస్థ నిర్వీర్యం చేసే చట్టాన్ని రద్దు చేయాలి. ప్రజల ఆస్తులకు బాధ్యత లేని చట్టాన్ని.
ఏదో ఒకరిద్దరు వేరే వృత్తి వ్యాపారాలు ఉన్నప్పటికీ కూడా 99% ఎక్కువగా ఈ వృత్తి మీద ఆధారపడి ఉన్నప్పటికీ కూడా వచ్చే ఆదాయాన్ని లెక్కలో తీసుకోకుండా ఈ కార్యక్రమాన్ని చేపట్టినందుకు నేను అభినందిస్తూ, ఆనందిస్తూ, దీనికి మద్దతుగా.
Please like, share, subscribe our channel.